కారం చేయడానికి.
ఆ?
కారం.
కారమా? ఏ చూడడానికి అయితే గడ్డిలా ఉంది ఇది. కానీ చూడు, ఇది కూడా తింటాం.
హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు అయితే ponnaganti కూర karam చేసుకుందామని 4 కట్టలైతే తీసుకున్నానండి. ఒకసారి చూడండి, నేను ట్రై చేశాను. వీడియో అయితే తీయటానికి కుదరలేదండి. చేసిన తర్వాత కారం చూసారా ఇలా వచ్చిందండి. చేసేటప్పుడు తీయటానికి అయితే వీలైతే కుదరలేదు, కానీ ఎలా చేశాను అనేది అయితే వివరంగా చెప్తాను. ponnaganti కూర 4 కట్టలు తీసుకొని ఆకులు విడివిడిగా తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కొని ఎండలో అయితే ఆరబెట్టుకొని ఒక 50 గ్రాములు ఎండుమిరగాయలు తీసుకున్నాను. ఒక 10 గ్రాములు ధనియాలు, అందులోనికి ఒక 2-3 స్పూన్లు జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పచ్చిపప్పు కొంచెం తీసుకున్నానండి. అవంతా నూనెలో బాగా వేగనిచ్చిన తర్వాత పొన్నగంటి ఆకులు ఉన్నాయి కదండి, అవి ఆరబెట్టుకున్నాను కదా, అవి తీసుకొని ఒక 5-6 రెబ్బలు కరివేపాకు, ఈ పొన్నగంటి కూర నూనెలో వాడ్చుకున్నాను. వాడ్చుకున్న తర్వాత మొత్తం అవి ఇవి కలిపి మిక్సీకి వేసానండి. మిక్సీకి వేసిన తర్వాత ఇదిగో కారం ఇలా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. దోశల్లో కానీ అన్నంలో కానీ వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుందండి.
మేమైతే కూర గట్రా లేనప్పుడు ఇది వేసుకుని తింటున్నామండి. బాగున్నది, మీరు కూడా ట్రై చేయండి.